మేము appanapalli temple కి వెళ్ళాం. ఈ టెంపుల్ ని కోనసీమ తిరుపతి వెంకటేశ్వర స్వామి అని కూడా అంటారు. ఈ టెంపుల్లో మా జయశుకి గుండు చేపించడం కోసం వెళ్ళాం. మా జయశుకి ఆల్రెడీ 2 టైమ్స్ గుండు చేపించేశాను, ఇది థర్డ్ టైం. అక్కడ పాత గుడి కొత్త గుడి రెండు గుళ్ళోని కూడా దర్శనం చేసుకున్నాం. అక్కడ బ్యాంగిల్స్ బాగున్నాయి అని చెప్పి బ్యాంగిల్స్ కూడా తీసుకున్నాం. ఇంకా మేము వెళ్ళింది ఈవినింగ్ కదా, సో భోజనం పెట్టారేమో అనుకున్నాం, కానీ అక్కడ నైట్ కూడా భోజనం పెడుతున్నారు అంటే అక్కడే తినేసి బయలుదేరాం. దీనికి సంబంధించిన ఫుల్ వీడియో మన ఛానల్లో ఆల్రెడీ పోస్ట్ చేశాను, చూడండి.
నువ్వు గుండు గీస్తావు.
Thank you all.
గుండు గీసినప్పుడు ఏంటంటే ఇలా ఇలా అంటారు కదా, నువ్వు మెదలకూడదు. మెదిలావనుకో మళ్ళీ ఇక్కడ దెబ్బ తగిలింది అనుకో రక్తం వచ్చేస్తుంది. పోయిందా?
గుండు సార్, నీ గుండేది?
గుండె అదిగో ఎలా చూపిస్తున్నాడో చూడు.
కన్నా నీ గుండేది?
పత్తి గుండు తిన్నంగా ఉండు, appanapalli గుండు అందంగా ఉండు ఉండు ఉండు, appanapalli గుండు.